ఏ కులం, ఏ మతం, ఎటువంటి మనుషులైనా కూడా ఇంట్లో కానీ ఆత్మీయులు కానీ ఎవరైనా హఠాత్ మరణం, దుర్మరణం చెందితే ముందు చేష్టలు ఉడిగిపోతారు, దుఃఖంలో మునిగిపోతారు. ఆంధ్ర రాష్ట్రంలో ఒక్క కుటుంబం మాత్రం దీనికి మినహాయింపు. మరణాన్ని గుండెపోటు అనే వాళ్లే డిక్లేర్ చేసింది వాళ్లే. పంచనామా అవసరమైన వాటిని భద్రపరచకుండా సీన్ ఆఫ్ ఒఫెన్సీని, క్రైమ్ స్పాట్ ని టెంపర్ చేసింది వాళ్లే. ఆ తర్వాత చుట్టూ జనం గోల చేస్తే హతుడి కుమార్తె పట్టుబడితే పోలీస్కి రిపోర్ట్ చేసి వెంటనే ఆ హత్యకి చంద్రబాబుకి, లోకేష్ కి లింక్ పెట్టేస్తుంది వాళ్లే. హత్య మీద విచారణ అడగొచ్చు, బాధ్యతతో కూడిన అనుమానాలు ఎక్స్ప్రెస్ చేయొచ్చు. కనీస ప్రాథమిక విచారణ అయ్యాక దాన్ని బట్టి మాట్లాడటం ఒక పద్ధతి. కనీస జ్ఞానం, ఇంగితం మనిషిగా, నాయకుడిగా అది ధర్మం. అంతేకాని ప్రతిపక్ష నేత స్థాయిలో ఉండి బ్యాలెన్స్ కోల్పోయే లేక కుట్రతోనో లేక తమకు కలవాటైన శవసానుభూతిని వర్కౌట్ చేసుకుని ప్రయోజనం పొందుదామనో కక్కుర్దిగా వాగేస్తే ఏమవుద్ది? ఎదుటివారు కూడా నీకు నీ బాబాయికి ఉన్న విభేదాలు, నువ్వు నీ బాబాయికి ఆయన కుటుంబానికి చేసిన అవమానాలు, ఆయన మరణంతో నీకు నీ కుటుంబానికి వచ్చే ప్రయోజనాలు, నీ కుటుంబ చరిత్ర, నీ సైకో మనస్తత్వం, శవాల పునాదుల మీద కట్టబడ్డ రాజారెడ్డి సామ్రాజ్యంలో మిస్టరీ చావులు, వాటి వల్ల పోగొడుతున్న ముధనష్టాలు, వాటితో బలపడుతున్న ఒక్కడి గురించి మాట్లాడతారు.
Vaartha Vaani news channel ఎప్పటికప్పుడు రాజకీయ, సినీ విశేషాలు, స్పోర్ట్స్ మరియు సాంకేతిక పరమైన మరెన్నో విషయాలను మన ముందుకు తెస్తుంది. మరింత సమాచారం కొరకు Vaartha Vaani న్యూస్ ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి.